శ్రద్ధా భక్తితో వినవలసిన కథ. తుగ్ధిల రాజు కథ. పూర్వకాలంలో చంపావతి నగరంలో తుగ్ధిల అనే రాజు పరిపాలించేవాడు. అతను ధర్మాన్ని పాటించే రాజు. ఎన్నో సద్గుణాలు కలిగినవాడు. కాని తండ్రిగా అతనికి ఒక బాధ ఉండేది. ఆయన కుమారుడు మందాతి ఓ బుద్ధిహీనుడు. దుర్వ్యసనాలకు బానిసైపోయాడు. అతను ధనం దోచడం, మద్యం సేవించడం, పాపకార్యాల్లో లిప్తమవడం వంటివి చేయడాన్ని అలవాటు చేసుకున్నాడు. తండ్రి ఎంతగానో సన్మార్గంలో నడిపించాలన్నా ఫలితం లేకపోయింది. అంతలో మందాతి అన్నివిధాలుగా నాశనమైన స్థితిలో ఉండగా ఒక మహర్షిని కలుసుకున్నాడు. ఆ మహర్షి అతనికి ఆషాఢం శుక్ల ఏకాదశి వ్రతాన్ని పాటించు. నీ పాపాలన్నీ తొలగిపోతాయి అని ఉపదేశించారు. అప్పుడు మందాతి ఆ ఏకాదశి వ్రతాన్ని భక్తితో చేశాడు. అన్నం తినకుండా రాత్రంతా జాగరణతో విష్ణుని భజించాడు. ఆ రోజు రాత్రి vishnuvu అతని కలలో ప్రత్యక్షమై అతని పాపాలను క్షమించి సన్మార్గంలోకి తీసుకెళ్లారు. ఆ రోజు తర్వాత మందాతి మారిపోయి మంచి జీవితం గడిపాడు. భక్తితో చేయబడిన తొలి ఏకాదశి వ్రతం జన్మల పాపాలకే విమోచన కలిగించగలదు అని నమ్మకం.